అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పులి ఉండేది. అది చాలా బలంగా పెద్ద పెద్ద గోళ్ళు, కోర పళ్ళతో ఉండేది. అది గాండ్రిస్తే చాలు జంతువులన్నీ భయంతో వణికిపోయేవి. కానీ ఆ పులికి వేగంగా పరిగెత్తడం రాదు, వేటాడటం రాదు, కొండలు గుట్టలు ఎక్కడం రాదు, చలాగ్గా తిరగడం రాదు. బరువైన ఒంటితో నెమ్మదిగా కదిలేది. జంతువులు అది కనపడితే చాలు అందకుండా పారిపోయేవి, దాన్ని వెక్కిరిస్తూ ఉండేవి. దాంతో దానికి సరైన ఆహారం దొరికేది కాదు. చాలాసార్లు ఆకలితో నకనకలాడిపోయేది. దాంతో పులికి తాను కూడా మెరుపు వేగంతో కదలాడటం, వేటాడటం నేర్చుకోవాలని అనుకుంది. అప్పట్లో పిల్లులు ఊళ్ళో ఉండేవి కావు, అడవుల్లోనే ఉండేవి. అవి చిన్నగా అచ్చం పులుల్లా ఉండేవి. మెరుపు వేగంతో కదులుతూ కళ్ళు మూసి తెరిచేలోగా ఆహారాన్ని వేటాడేవి. చెట్లు, పుట్టలు, కొండలు, గుట్టలు ఏవైనా సరే క్షణాల్లో ఎక్కేవి. దాంతో పులి ఓ పిల్లి దగ్గరికి వచ్చి, పిల్లి మామ పిల్లి మామ, నాకు కూడా నీలాగా వేగంగా వేటాడాలి, నాకు విద్యలు నేర్పుతావా అని అడిగింది. దానికి పిల్లి భయపడుతూ, అమ్మో నీకు నేర్పాలా? నేర్పిన తర్వాత నువ్వు నన్ను కూడా తినేస్తే అని అంది. ఛ, గురువుని ఎవరైనా మోసం చేస్తారా? పువ్వుల్లో పెట్టి పూజించుకుంటారు గాని నన్ను నమ్ము అంటూ బతిమలాడింది. పులి మాటలకి కొరిగిపోయి పిల్లి సరే నేర్పుతానులే అనంది. ఆ రోజు నుంచి రోజు పొద్దున్నే పులి వచ్చి పిల్లి దగ్గర వినయంగా అది కూర్చోమంటే కూర్చుంటాం, లెగమంటే లెగడం, ఎగరమంటే ఎగరడం, ఏది చెప్తే అది, ఏ పని చెప్పినా చేసేది. దాంతో పిల్లి తనకొచ్చిన విద్యలన్నీ నేర్పించసాగింది. అలా కొద్ది రోజులు గడిచేసరికి పులికి అన్ని విద్యలు వచ్చేసాయి. పులికి అన్ని విద్యలు అనగానే ఓ రోజు పిల్లి, అల్లుడు నీకింకా నేర్పాల్సినవి ఏవీ లేవు. ఈ భూమి మీద నాకన్నా వేగంగా చురుగ్గా కదిలే జంతువు ఏదీ లేదు. రోజు సాధన చేయి, ఇంకా వెళ్ళు అని అంది. పులి చిరునవ్వుతో పిల్లి వంక చూసింది. పిల్లి నిండుగా నున్నగా బలంగా కొవ్వు పట్టి కనిపించింది. దానికి నోరు ఊరింది. ఇంతవరకు అడవిలో ఉండే అన్ని జంతువులు రుచి చూశాను, కానీ పిల్లి మాంసం మాత్రం ఎప్పుడూ రుచి చూడలేదు. దీంతో నాకేం పని, కాబట్టి ఈ రోజుతో ఈ కోరిక కూడా తీర్చుకోవాలి అని అనుకుంది. ఒక్కసారిగా ఎగిరి పిల్లి మీదకి దూకింది. మొదటి నుంచి పులి మీద అనుమానంతో ఉన్న పిల్లి దాని చూపుల్ని పసికట్టింది. అంతే, చటుక్కున ఎగిరి పక్కకి దూకింది. పులి దగ్గరికి వచ్చేసరికి మెరుపులా చెట్టుపైకి సరసరా ఎక్కేసింది. పులి కూడా వేగంగా చెట్టు దగ్గరికి వచ్చింది, కానీ పైకెక్కలేకపోయి కిందే నిలబడిపోయింది. పిల్లి నవ్వుతూ, నీ గురించి నాకు ముందే అనుమానంగా ఉంది, నువ్వు నాకన్నా బలవంతురాలివి, అందుకే అన్నీ నేర్పాను కానీ చెట్లు ఎక్కడం మాత్రం నేర్పలేదు. గురువులకే పంగనామాలు పెట్టే నీలాంటి శిష్యుల పట్ల ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే ఎలా అంది. పులి కోపంతో చెట్టుని వాడిగోళ్లతో రఫరఫా కొట్టింది.
సరే, ఎంతకాలం అలా పై పై నుంచి తప్పించుకుని తిరుగుతావో నేను చూస్తా. ఏదో రోజు కిందకు దిగపోతావా, నా పంజాకి చిక్కకపోతావా అంటూ వెనక తిరిగింది. దాంతో పిల్లికి చెట్టు దిగాలంటే భయం వేసింది. ఏ మూల నుంచి ఎప్పుడు పులి వచ్చి తన మీద పడిపోతుందో తనకు తెలియదు. దాంతో ఇక ఆ అడవిలో ఉంటే ప్రమాదం అనుకుంది. రాత్రికి రాత్రే చెట్టు మీద నుండి చెట్టుకి అలా మీదకి దూకుతూ దూకుతూ పక్కనున్న గ్రామానికి చేరుకుంది. అప్పటి నుంచి మనుషులతోనే బ్రతుకుతూ ఉంది. అంతే, ఆ రోజు నుంచి పులులు అడవుల్లో, పిల్లులేమో ఊళ్ళో స్థిరపడిపోయాయి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. మరిన్ని మంచి కథలతో మళ్ళీ వచ్చేస్తాను.